బంతితో అతను ఆడుకుంటున్నారు, వాళ్ళ నాన్నగారు ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. అంత వాతావరణం ప్రస్తుతానికి సరదాగానే ఉంది. ఆ నాన్నకి కొడుక్కి సంబంధాలు తెగిపోయినట్టున్నాయి. ఆయన అటు చూసి మాట్లాడుకుంటున్నాడు, ఇతను ఆడుకుంటా ఉంటున్నాడు. సరే, అంతా వాతావరణం బాగానే ఉంది. అక్కడ ఒక పాడుపడిన బావి లేదా మూతపడిన బావి, అది ఎందుకు పనికిరాని బావి అక్కడ ఉంది. అతను గమనించలేదు, వాళ్ళ నాన్నగారు గమనించలేదు. అలా జరుగుతూ పోతే అది బావిలో పడిపోయింది. వాళ్ళ నాన్న గమనించలా. సరే, ఆ పిల్లాడికి ఏం తెలియదు కదా, అదే లోనికి వెళ్ళిపోతున్నాడు. లోనికి వెళ్ళిపోతే ఏదైనా సరే ఉపయోగించినటువంటి ఒక బావిలో కార్బన్ మోనాక్సైడ్, మిథేన్ లాంటివి ప్రమా ప్రాణహాని కలిగించేటువంటి విషవాయువులు ఉంటాయి. ఆ పిల్లవాడికి తెలియదు. ఆటోమేటిక్గా అతను లోనికి వెళ్ళి ఆ బంతిని తీసుకుని ఉన్నాడు. వాళ్ళ నాన్న మాత్రం ఫోన్లో మాట్లాడుకుంటూ ప్రయత్నం చేశాడు. చూశాడు వాళ్ళ అబ్బాయి ఏడి అని గమనించి అరే అతను ప్రయత్నం చేస్తున్నాడు.
నేరుగా ఉన్నటువంటి ఆ బావిలో పడిపోయిన విక్టిము లోపల ఈ toxic gases, different type of poison gases వల్ల అతని లోపల సఫికేషన్లోకి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ తండ్రిగా తండ్రి ఆ హెల్ప్ కోసం అతను ప్రయత్నం చేస్తున్నాడు. వెను వెంటనే ఫైర్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఫైర్ డిపార్ట్మెంట్ రెస్క్యూ టీమ్ ఏదైతే ఉందో ఈ మిస్ట్ బుల్లెట్స్ అంటే చిన్న చిన్న సందులు, ఇరుకు సందులు కూడా వెళ్ళి మనం ఆ ఫైర్ ఫైట్ చేసేదానికి అనుకూలంగా ఉన్నటువంటి మిస్ట్ బుల్లెట్స్, మిస్ట్ జీప్తో వచ్చి వాళ్ళు అక్కడ రెస్క్యూ చేయడం జరుగుతుంది. ఓకే, రెస్క్యూ టీం వెళ్తుంది. రెస్క్యూ టీం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పరిశీలిస్తున్నారు. ఓకే, ఆ ఆ నేరోగా ఉన్నటువంటి బావిలో తను పడిపోవడం జరుగుతుంది. దాన్ని అబ్జర్వ్ చేశారు. ఇప్పుడు ఎవరైతే రెస్క్యూర్ ఉన్నారో ఆ రెస్క్యూర్ బ్రీతింగ్ ఆపరేటర్ చేస్తే అంటే ఆక్సిజన్ సిలిండర్ ధరించి ఆ లోపలికి వెళ్ళి ఆ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ విక్టిమ్ని బయటకు తీసుకురావడం జరుగుతుంది సార్. ఇప్పుడు అదే ప్రయత్నం జరుగుతున్నారు. వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు సార్. రెస్క్యూ టీం ప్రిపేర్ అవుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ఆ తండ్రి పడే ఆర్తనాదాలు చూసారా? బిడ్డ కోసం ఆ తండ్రి అల్లాడిపోతున్నాడండి. ఓకే, ఈ ఫైర్ డిపార్ట్మెంట్ కూడా వా తనదైన తనదైన శైలిలో ఆ బిఎస్ఎల్ ధరించి లోపలికి వెళ్ళి రెస్క్యూ చేయడం జరుగుతుంది.
రోప్ సహాయంతో లోపలికి వెళ్ళినటువంటి రెస్క్యూవర్ని రోప్ సహాయంతో వీళ్ళు ఆ విక్టిమ్ని, రెస్క్యూవర్ని రెండు ఇద్దరిని కూడా బయటికి పిక్ చేస్తున్నారు సార్. ఓకే, ఇప్పుడు రెస్క్యూవర్ వస్తున్నాడు, తనతో పాటు విక్టిమ్ వస్తున్నాడా లేదా అని ఆతృత ఆతృత తీసుకొచ్చాడా లేదా, తీసుకొచ్చాడు. Okay, very good very good very good, తీసుకొచ్చాడు సార్. విక్టిమ్ని కూడా తనకి సిపిఆర్ చేశారు. సిపిఆర్ చేసి రెస్పిరేషన్, ఆర్టిఫిషియల్ రెస్పిరేషన్ ఇవ్వగానే తన్ని పికప్ చేసుకొని హాస్పిటల్ తీసుకెళ్తున్నారండి. తర్వాత ఒక వ్యక్తి గ్రామస్తుడు ఇంట్లో ఏదో వంట చేసుకుంటున్నాడండి.